ఎన్ని దాడులు చేసినా మత్తుగాళ్లు మాత్రం ఆగడం లేదు. పోలీసుల కళ్లు కప్పి సరఫరా చేస్తూనే ఉన్నారు. అయితే వారిని తమదైన శైలిలో చెక్ పెడుతున్నారు ఎస్ఓటి పోలీసులు. Hyderabad రాజేంద్ర నగర్ లో తీవ్ర కలకలం రేగింది. అపార్ట్మెంట్ లో డ్రగ్స్ సేవించి అలీ అనే యువకుడు చనిపోయాడు. డ్రగ్స్ ఓవర్ డోస్ కావడంతోనే అతను చనిపోయినట్లుగా నిర్ధారించారు. అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయింది మరొక యువతి. మరో ఇద్దరు కూడా డ్రగ్స్ పాజిటివ్ గా నిర్ధారణ అయింది. మొత్తం నలుగురు ఉన్నట్లుగా చెప్తున్నారు పోలీసులు. ఇద్దరు యువతులు, ఇద్దరు యువకులు కలిసి అపార్ట్మెంట్ లో డ్రగ్స్ సేవించినట్లుగా పోలీసులు చెప్తున్నారు. బయట నుంచి డ్రగ్స్ తీసుకొచ్చి రూమ్ లో వీళ్లు సేవించారు. పోలీసుల్ని చూసి పరారైన యువతిని వెంబడించి మరీ పట్టుకున్నారు పోలీసులు. ముగ్గురిని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తూ ఉన్నారు. మా ప్రతినిధి ప్రణీత ప్రస్తుతం లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారంతో. ప్రణీత, పోలీసులు కేసుకు సంబంధించి ఏం చెప్తున్నారు? అసలు వీళ్ళకి డ్రగ్స్ ఎక్కడి నుంచి వచ్చాయి? వీళ్ళకి ఎవరు అమ్మారు? ఆ చనిపోయిన అలీ ఎవరు? ఈ పట్టుబడ్డ యువతులు ఎవరు? ఏం జరిగింది అక్కడ?
అయితే రాజేంద్ర నగర్లో ఒక అపార్ట్మెంట్లో ఈ నలుగురు కూడా ఒకే రూమ్లో నివాసం ఉంటున్నారు. అయితే నిన్న రాత్రి డ్యూటీ అయిపోయిన తర్వాత లకడి కప్పుల్లో ఒక డ్రగ్ ప్యాకెట్ని తీసుకొచ్చి ఇప్పుడు చనిపోయినటువంటి వ్యక్తి అలీ ఎవరైతే ఉన్నారో అతడు రూమ్లోకి ఈ ప్యాకెట్ని తీసుకొచ్చి డ్రగ్ సేవించాడు. సో అతడు సేవించడమే కాకుండా రిమైనింగ్ అక్కడ ఉన్నటువంటి రూమ్మేట్స్కి కూడా ఆ డ్రగ్ని ఇచ్చాడు. సో అతడు కొద్దిసేపటికి నిద్రలోకి వెళ్ళిన తర్వాత అతడి నోట్లో నుండి రక్తం రావటాన్ని పక్కన ఉన్నటువంటి స్నేహితుడు గుర్తించాడు. సో వెంటనే అంబులెన్స్కి కాల్ చేశాడు. సో అంబులెన్స్ వచ్చేలోపే ఇతడు చనిపోయినట్టుగా పోలీసులు చెప్తున్నారు. సో ఇమీడియట్లీ అక్కడ ఉన్నటువంటి స్థానికులు డయల్ హండ్రెడ్ ద్వారా మళ్ళీ పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు అక్కడికి చేరుకున్నారు. సో అసలు ఎట్లా జరిగింది అనేటువంటి ఎంక్వైరీ మొదలుపెట్టిన తర్వాత ఇతడు నైట్ పడుకునే ముందు డ్రగ్స్ సేవించాడు అనేటువంటి విషయాన్ని తోటి స్నేహితుడే పోలీసులకు చెప్పాడు. అండ్ తనతో పాటు రిమైనింగ్ వాళ్ళ ముగ్గురికి కూడా ఈ డ్రగ్స్ని ప్యాకెట్ని ఇచ్చినట్టు చెప్పాడు. సో పోలీసులు అక్కడికి చేరుకున్నటువంటి విషయాన్ని మరొక యువతి గమనించి అక్కడ నుండి పారిపోయేటువంటి ప్రయత్నం చేసింది. సో ఆమెను కూడా పోలీసులు వెంబడించి పట్టుకున్నారు. ఈ విధంగా నలుగురు కూడా డ్రగ్స్ సేవించారు. ఈ చనిపోయినటువంటి అలీతో పాటు రిమైనింగ్ ముగ్గురు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ముగ్గురికి కూడా డ్రగ్స్ టెస్టులు నిర్వహించగా ముగ్గురికి కూడా డ్రగ్ పాజిటివ్ వచ్చింది. అయితే చనిపోయినటువంటి అలీ ఏ డ్రగ్ తీసుకున్నాడు అనేటువంటి దానిపైన మాత్రం ఇప్పటి వరకు స్పష్టత లేదు. కానీ ఒక సింథటిక్ డ్రగ్ని అతడు తీసుకున్నాడు అనేటువంటిది మాత్రం పోలీసులు చెప్తున్నటువంటి వర్షన్. సో ఇట్లాంటి గేటెడ్ కమ్యూనిటీస్లో ఎవరైనా సరే బ్యాచిలర్స్గా ఉన్నటువంటి వాళ్ళు అనుమానాస్పదంగా నైట్ టైమ్స్ తిరుగుతూ అట్లా ఉంటే వెంటనే తమకు సమాచారం ఇవ్వాల్సిందిగా కూడా పోలీసులు కోరుతున్నారు.
Right
అండ్ ఈ డ్రగ్ని సంబంధించి వాళ్ళు ఎక్కడి నుండి ఈ డ్రగ్స్ తీసుకొచ్చారు అనేటువంటి దానిపైన కూడా పోలీసుల దర్యాప్తు కొనసాగుతుంది. సో ప్రాథమికంగా లకడి కప్పుల నుండి డ్రగ్ తీసుకొచ్చాడని చెప్తున్నారు కాబట్టి ఆ అతని ఫోన్ని కూడా పోలీసులు సీజ్ చేశారు. అతను లాస్ట్ కాల్ ఎవరికి చేశాడు, సో అతడు ఎవరి నుండి డ్రగ్ తీసుకొచ్చాడనేటువంటి దానిపైన కూడా విశ్లేషణ కొనసాగుతుంది.
right Praneetha, thank you.